ఇవన్నీ ముందే ఎందుకు చెప్పలేదు?
సగం చెప్తేనే రైల్వే స్టేషన్కి పారిపోయావు, ఇంకా నయం.
సో
మాకు డివోర్స్ కావాలి, నో కాంప్లికేషన్స్.
చూడండమ్మా, ప్లీజ్ థింక్ it over. పెళ్ళనేది సొసైటీలో ఒక రెస్పాన్సిబిలిటీతో ఉన్న రిలేషన్షిప్.
మాకు డివోర్స్ కావాలి. హ్యాపీగా మీరు ఫీజు తీసుకోండి, లెక్చర్ మా పేరెంట్స్ ఇచ్చుకుంటారు.
అక్కడ అప్లికేషన్ తీసుకుని సంతకాలు పెట్టండి.
Okay, thank you.
Hello, అవునరా.
ఆఫీస్లోనే ఉన్నావా? గ్రౌండ్ ఫ్లోరేగా?
గ్రౌండ్ ఫ్లోరే, వచ్చేసాయి.
బయటే ఉన్నా, వస్తున్నా. రావు గారు బాగున్నారా?
విజయవాడలో ఇంటి అడ్రస్ వద్దు, హిమబిందు అడ్రస్ రాయి.
ఓకే.
ఫైల్ అక్కడ పెట్టేళ్ళండి, మిగతా విషయాలు మా అసిస్టెంట్ చూసుకుంటాడు. అతను మీకు టచ్లో ఉంటాడు.
Thank you sir.
రారా కూర్చో.
ఏంట్రా పెళ్ళికొస్తానన్నావు, మర్చిపోయావా?
సారీ రా, హైకోర్టులో అర్జెంట్ పనుండి. అమ్మాయిని ఎప్పుడో చిన్నప్పుడు చూసా. అమ్మాయి వాళ్ళు బెజవాడలో ఉన్నారా?
లేదురా, వాళ్ళు హైదరాబాద్ వచ్చేశారు. నేను వచ్చినట్టు చెప్పలేదు వాళ్ళకి. కొత్త కాపురం కదా. మన రైస్ మిల్ అసోసియేషన్ పని మీద పొద్దున్నే వచ్చా. శ్రీధర్ గారి ఆఫీస్ పక్కనే కదా, అలాగే నేను కలుద్దామని.
ఒకసారి రీచెక్ చేసి కోర్టులో సబ్మిట్ చేయి.
Okay sir.
ఒక్కోసారి ప్రాక్టీస్ మానేద్దాం అనిపిస్తుందిరా.
ఏంట్రా ఫీజులు ఇవ్వట్లేదా?
అలాంటిదేం లేదురా, డబ్బిచ్చి మనతో పాపాలు చేయిస్తున్నారు. ఇప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా చూసావా?
ఎవరు?
ఇద్దరికి 25 లోపే ఉంటాయి. పెళ్ళై జస్ట్ సంవత్సరం అయింది, అప్పుడే డివోర్స్కి వచ్చారు. అది ఎంత క్యాజువల్ గా మ్యూచువల్ కన్సెంట్ అంటున్నారు.
Celebrating our divorce, my friend. This is the latest fashion in India. She is my wife, or ex wife Divya.
And he is my XYZ Shaurya.
పెళ్ళంటే ఫన్ను, విడాకులంటే పార్టీ అయిపోయింది ఈ జనరేషన్ కి.
లేకపోతే పెళ్ళంట, పెళ్లి చేసుకుని పిల్లలు కనేసి ఎరా మీ బొడ్డోడు ఏ కాన్వెంట్, వాడికి ఫీజు ఎంత కట్టా? ఆధార్ కార్డులు ఉంటే డిస్కౌంట్లు ఇస్తారా? ఈ సొల్లు వేసుకుంటూ స్లో మోషన్ లో బతికేయాలా?
తప్పు వాళ్ళది కాదురా, కనిపించిన వాళ్ళని అనాలి. ఫ్యామిలీ ఏంటి, ఫ్యామిలీ వాల్యూస్ ఏంటి అనేది చిన్నప్పటి నుంచే నేర్పించాలి.
అలా చెప్పినా ఇలా గోతులో తోసేస్తున్నారు మనల్ని. మన ముందు అన్ని విన్నట్టే యాక్ట్ చేస్తారు, కానీ వాళ్ళు చేయాలనుకుంది చేసేస్తారు. అలాంటప్పుడు ఏది నిజం నమ్మాలరా? మన ముందున్నదా బయట ఉన్నదా?
ఆపరా, ఇంకా ఊహించుకోవడానికి భయంగా ఉంది. మన పిల్లలు అలా కాదుగా, సంతోషిద్దాం.
బంగారం ఏమైంది? ఏమైంది బంగారం? అంటే న్యూస్ భయపెట్టావా మా బేబీ?
అపార్ట్మెంట్లో కోడిని ఎవరైనా పెంచుకుంటారా?
Why not? By the way, her name is Kamakshi. Village లో చూడు, ప్రతి ఇంట్లో ఉంటుంది. నువ్వు తినమ్మా, నువ్వు బుజ్జి బంగారం తిను, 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 తిను.
పెట్టు, బాగా పెట్టు. ఎవడో ఒక రోజు నీ కోడిని చికెన్ 65 చేస్తాడు చూడు.
ప్లీజ్ don't call her కోడి, she my roommate. అది తన సెక్సీ లెగ్స్ తో అలా ర్యాంప్ వాక్ చేస్తూ అలా హాల్లో తిరుగుతుంటే ఎంత బాగుంటుందో తెలుసా? నీ కాళ్ళు తనకంటే అందంగా ఉంటాయని కుళ్ళు. ఆంటీ మాటలు పట్టించుకోకమ్మా. నిన్న రాత్రి తాగి ఇంకా దిగలేదు అనుకుంటా.
తాగించింది నువ్వే. జస్ట్ బాదం మిల్క్, కొంచెం భాంగ్, ఏమవ్వదు.
నేను తాగముందు ఒక గ్లాసే, నువ్వే టేస్ట్ బాగుందని చెప్పి 3 గ్లాసులు లాగించావు. అమ్మలేదా?
ఓకే వాటెవర్, నువ్వు నీ చికెన్ పకోడీ హ్యాపీగా ఉండండి, నేను వెళ్తున్నా. ఓకే then, మన అగ్రిమెంట్ ప్రకారం నేను హాస్టల్కి వెళ్తున్నా, సరేనా?
అప్పుడేనా? నాకేమైనా చెప్దామని మర్చిపోయాము. టింగ్ టింగ్ ఒకసారి గుర్తు తెచ్చుకోవచ్చుగా. ఇంత ఎక్స్ట్రాడినరీ ఐడియా ఇచ్చి పారిపోయిందని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని మీ నాన్న జేబులో ఉన్న నీ లైఫ్ని తీసుకొచ్చి నీ చేతిలో పెడితే శౌర్య నువ్వు గ్రేట్ అమ్మా, నువ్వు తోపమ్మా, నీకు చాలా చాలా thanks అమ్మా అని రెండు మాటలు లేకుండా I hurted.
పెడితే ఒకవేళ నా పేరెంట్స్ నీకు కాల్ చేస్తే?
నువ్వు బాత్రూంలో ఉన్నాను చెప్తాను.
నీ పేరెంట్స్ నాకు కాల్ చేస్తే?
నేను బాత్రూంలో ఉన్నాను చెప్పు.
ఇద్దరు చేస్తే?
ఇద్దరం కలిసి బాత్రూంలో ఉన్నాం అనుకుని ఓ సాంగ్ వేసుకుంటారు.
So sick.
Natural talent. ఏ ఎవరు రారు, ఏమీ అవ్వదు. హ్యాపీగా టెన్షన్ లేకుండా వెళ్ళు. నన్ను నమ్ము. సత్యం.
శౌర్య పుత్తర్ సర్ప్రైజ్ కైసే హో?
Uncle come come train train.
हाँ ప్రసాద్, శౌర్య మమ్మల్ని చూసి షాక్ हो गया रे.
సరే ఆగరా.
हाँ अच्छी है रे, देख रहा हूँ.
So अच्छा.
हाँ अच्छी है. శౌర్యకి ఇస్తున్నా ఉండు. శౌర్య డాడీ మాట్లాడరే.
ఎరా సర్ప్రైజ్ అవా? సింగ్ అంకుల్ బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు నువ్వేగా చెప్పింది మీ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ ఖాళీ ఉందని. నీకు తోడు ఉంటారని తెలుసు, ఫుల్ హ్యాపీ. అమ్మ కూడా.
నేను ఎప్పుడో చెప్పినా బాగా గుర్తు పెట్టుకుంటావు. Thanks, నేను వచ్చాక చెప్తా.
శౌర్య చిన్నప్పుడు MVP కాలనీలో మేము పక్క పక్కనే ఉండేవాళ్ళం. ఇప్పుడు శౌర్యనే ఫ్లాట్ ఇప్పించాడు.
Thank you पुत्र, फ्लैट बहुत अच्छा है।
By the way, my wife Mandeep Kaur.
Hello जी, आज रात आप दोनों घर पे आना डिनर के लिए। My childrens Pepsi Singh, Candy Singh, Cookie Singh.
Tell yeah, tell no, you tell.
Love you అక్క. చెప్పానా హీడేమి ఫస్ట్ నువ్వు రిప్పుద్దని? నువ్వు డబ్బులు రా, నువ్వు కంటిన్యూ అమ్మా.
ఎహే వాడిని పట్టించుకోకు. You tell yeah, what he did, you tell, you tell.
నేను రాత్రి సింగ్ అంకుల్ వాళ్ళ ఇంట్లో డిన్నర్ తర్వాత నేను వెళ్తున్నా.
అదేంటి, ఎవరిని అడిగితే నేనేం చెప్పాలి?
అది నీ ప్రాబ్లం, నాది కాదు. పెళ్ళైంది, డివోర్స్కి అప్లై చేశాం. ఆ తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది, అదే కదా అగ్రిమెంట్.
కరెక్టే, కానీ
కానీ ఏంటి? నువ్వు రోజుకు కొత్త గొయ్యి తవ్వుతుంటే నేను ఇడియట్లా కూర్చోవాలా? Your problem you solve it.
Problem వస్తే ఇద్దరికి వస్తుంది.
ఏంటి బెదిరిస్తున్నావా?
అరే
అవునులే, నీలాంటి రోడ్కి ఇదేగా పని.
అవునే, నేను పెద్ద ఫోటోంటి కానీ దొంగ పెదవని. నేను బుట్టలో వేసుకోవడానికి ఇంత స్కెచ్ చేశాను. చెప్పేద్దాం, మీ నాన్నకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పేద్దాం. పెళ్లి చేసుకున్నామండి, ఇదంతా మేమే ప్లాన్ చేసామండి, డివోర్స్ కూడా అప్లై చేసామండి, ఫోన్ చేసి మీ డాడీకి అన్నీ చెప్పేద్దాం, దరిద్రం వదులుద్ది.
శౌర్య, శౌర్య
వద్దు, ఇప్పుడు నువ్వు సారీ చెప్పినా నేను వినేమూలో లేను. రోజు రోజుకి ఎక్కువైపోతుంది, ఊరుకుంటే తెగ రెచ్చిపోతున్నావు అసలు.
అది మీరు क्या बात करे, मेरे को समझ में नहीं आया। నాది తెలుగు थोड़ा वीक है जी, मैं तेलुगु स्टिल सीख रही हूँ। Husband and wife first fight కదా ఇది। <laughs> ఇప్పుడు మీరు real husband and wife. आपने स्वीट नहीं खाया इसलिए मैं लेके आई आपके लिए। Please have it. हाँ, after fight romance very nice, enjoy ji.
రేయ్, పాత పెట్టేలా నిన్ను ఎత్తవ్వా. నేను పెళ్లి చేసుకుంటే నీకే ప్రాబ్లం, నువ్వు పెళ్లి చేసుకుని ఈ అడ్డమైన ప్లాన్లు మమ్మల్ని అందరికీ ఇచ్చి ఇప్పుడు దాని చేద్దామే ప్లాన్లో ఉన్నావా? చంపేస్తాను చెప్తున్నా.
Shut up you donkey, కూర్చో. ఎవడి గోల వాడిదే. అసలు నీకు బుద్ధుందా? వాడు స్కెచ్ చేయడం ఏంటి? ఈ న్యూస్ బయట పడితే నీతో పాటు ఇరుకునేది వాడే కదా. కోపం వస్తే ఏది పడితే అది అనేస్తావా? ఆలోచించవా?
అలా అడగవే.
నువ్వు ముయ్. నువ్వేమన్నా తక్కువ? Irritating fool. Listen both of you, మీకు మీరు ఫ్రీడమ్ కావాలనుకొని ఒక ప్లాన్ వేశారు. వద్దని చెప్పినా వినిపించుకోలేదు. దిగేశాక ఇలాంటి స్టూపిడ్ ఇడియాటిక్ బిహేవియర్ తో మీకు మీరే ప్రాబ్లం క్రియేట్ చేసుకుంటున్నారు. మహా అయితే 6 నెలలు కలిసి ఉండాలి. ఎక్కడుంటే ఏంటి? Can't you live like friends? ఆ తర్వాత డివోర్స్ వచ్చేస్తే ఎవరిదానా వాళ్ళు వెళ్ళిపోతారు, ఏ ప్రాబ్లం ఉండదు. లేదా do whatever the hell you want.
Okay, I'm sorry, తొందరపడ్డాను.
It's okay, నేను కూడా సారీ. డాడ్.
ఎరా, ఎప్పుడు బయలుదేరుతున్నావు?
ఏంటి మళ్ళీ పెళ్లి చూపులా?
నాకు మీ అమ్మకి పెళ్లి చూపులు. యాదవ, ఎల్లుండి మా మ్యారేజ్ యానివర్సరీ, మర్చిపోయావా?
ఓ అవును కదూ, వస్తానులే డాడ్.
నువ్వు కాదు వస్తాము, ఇంకా బ్యాచులర్ లైఫ్ ఎంజాయ్ చేసేద్దామని. ఇవన్నీ కూడా తీసుకోనరా.
దివ్యనా? దివ్య డాడ్, డాడ్ దివ్య హాస్పిటల్లో బిజీగా ఉంటుందేమో.
అకేషన్ చెప్పరా, వస్తుంది.
ఎందుకులే డాడ్ తను బాధపడ్డాం, మన ఇంట్లో ఫంక్షన్ కదా, నేను వచ్చేస్తాలే.
అక్కర్లేదు, మన ఇంట్లో కాదు మా ఇంట్లో ఫంక్షన్. నేను మా ఆవిడ చేసుకుంటాం, నువ్వు ఫోన్ పెట్టాయి.
అది కాదు డాడీ, వన్ సెకండ్. ఎల్లుండి మా పేరెంట్స్ యానివర్సరీ, నేను తీసుకురమ్మంటున్నారు, నేను మేనేజ్ చేస్తాలే.
పోనీలే, వెళ్దాం.
Don't be silly, నేను మా డాడీని మేనేజ్ చేస్తాగా.
వస్తానంటే నీకేంటి ప్రాబ్లం?
Are sure?
ఏంటి మీ ఇంటికి రావద్దా?
హ్యాపీగా రావచ్చు, కానీ వచ్చాక స్కెచ్లు స్కీమ్లను పాట పాడకూడదు.
స్టూపిడ్.
కార్తీక్, కార్తీక్, వద్దు వద్దు వద్దు. కార్తీక్ ప్లీజ్, రేపు చికెన్ చేసి పెడతాను రా.
ఏంట్రా ఇది?
వద్దురా, ఆపరా.
మళ్ళీ వాడికి అందిస్తావేంట్రా?
అరే స్టీల్ సామాన్ ఇవ్వకపోతే గాజు సామాన్ పలగొడతారు సార్.
అదే నిజమే.
సినిమా స్టార్ట్ ఎంతసేపు అయిందిరా?
అరే ఇప్పుడే బాబు.
అబ్బో, ఇంకో అరగంట ఉంటుంది అనమాట. నేను లోపలికి వెళ్తున్నా.
చిన్న బాబు నిన్న చికెన్ లాలిపాప్ అడిగిండు, అమ్మ మర్చిపోయింది, దాని ఎఫెక్ట్ ఇది.
కార్తీక్ ప్లీజ్.
తెస్తున్నా బాబు.
వద్దురా, వద్దు, వద్దు. కార్తీక్ ప్లీజ్.
అత్తమ్మా నేను చూసుకుంటా ఉండండి.
ఓ వద్దమ్మా.
ఇప్పుడు పోయి చూద్దాం. My God Karthik, నీకు ఇంత బలం ఉందా? స్పైడర్ మ్యాన్ కున్నంత బలం ఉంది. Wait minute, secret Spider Man నువ్వేనా?
అవును.
ఓ my God, అనుకున్నా. బాగా టైర్డ్ అయిపోయాను, నాకు ఆకలేస్తుంది, చికెన్ కావాలి. నేను సూపర్ చికెన్ చేస్తా. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్.
కానీ ఇప్పుడు ఏదైనా తిందాం కార్తీక్, ఓకేనా?
ఓకే.
పద.
పద. నువ్వు పట్టుకో.
ఇదేనా?
నువ్వు ఫస్ట్.
ఓకే, నీకేనా?
నాకు పెట్టు.
ఇది ఎవరు చేశారు?
మా అమ్మమ్మ చేసింది. బాగుందా?
అమ్మాయి వచ్చేసిందిగా, నువ్వు ఇంక రిలాక్స్ అయిపోవచ్చు. నువ్వు నా చూసుకో చాలు. హే.